అందరికీ నమస్కారం. ఈరోజు చాలామంది వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంలో మనందరం ఇక్కడ సమావేశమయ్యాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మనందరి అభిమాన నాయకులు, రేపు ఆంధ్ర రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababunaidu గారికి, వేదిక పైన ఉన్నటువంటి సహచర తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలందరికీ, ఇప్పుడే మన నాయకుడు కండువా వేసి తెలుగుదేశం పార్టీలో చేర్చించుకున్నటువంటి తాడికొండ శాసనసభ్యురాలు శ్రీమతి శ్రీదేవి గారి భర్త గారు శ్రీ శ్రీధర్ గారు, తాడికొండ శాసనసభ్యురాలు కుమార్తెలు శ్రీ భవ్య గారు, హారిక గారు, అదేవిధంగా ఉదయగిరి వైసీపీ శాసనసభ్యుడు శ్రీ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి శాంతమ్మ గారు, కోవూరు నియోజకవర్గానికి చెందినటువంటి బూదేటి రాధయ్య గారు మాజీ ఎమ్మెల్సీ గారు, కరేటి అమరావతి శ్రీనివాస్ గారు, తంబలపల్లి నియోజకవర్గానికి చెందినటువంటి దాసరపల్లి జయచంద్రారెడ్డి గారు, రామచంద్రాపురం నియోజకవర్గానికి చెందినటువంటి శ్రీ రాయపురెడ్డి సూరిబాబు గారు, మంత్రాలయం నియోజకవర్గం చెందినటువంటి శ్రీ రాఘవేంద్ర రెడ్డి గారు.
వీరందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతూ వారందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకసారి మనందరం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా అవగాహన చేసుకోవలసినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా తెలుగు ప్రజానీకం, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ప్రభుత్వాలను చూశాం, ఎంతో మంది ముఖ్యమంత్రులను చూశాం. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంగా ఉన్నప్పుడు, కర్నూలు రాజధానిగా ఉన్నప్పుడు, హైదరాబాద్ రాజధానిగా ఉన్నప్పుడు, మొన్నను ఆంధ్రప్రదేశ్ విడిపోయి నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత కూడా ముఖ్యమంత్రులని, ప్రభుత్వాల్ని చూసాం. స్వతంత్ర భారతదేశంలో ఫస్ట్ టైం ఇటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రిని ఎప్పుడూ మనం చూడలేదు, భవిష్యత్తులో చూడబోమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగు ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పౌరులుగా పుట్టిన ప్రతి ఒక్కరూ రేపు జరుగుతున్నటువంటి ఎన్నికలు వైసీపీ పార్టీకో తెలుగుదేశం పార్టీకో కాదు, లేకపోతే వైసీపీ పార్టీకో.